కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్ పరిధిలోని సర్దార్ పటేల్ నగర్లో వీఓన్ ఇన్ఫ్రా అనే రియల్ ఎస్టేట్ సంస్థ భారీ మోసంకు పాల్పడింది. తమ రియల్ ఎస్టేట్ సంస్థలో ల్యాండ్ కొనుగోలు చేసిన వారికి ఇన్వెస్ట్మెంట్లకు భారీ వడ్డీ అంటూ ఆశ చూపింది. కొన్ని వందల మంది నుండి 5 లక్షల చొప్పున డబ్బులు వసూలు చేశాడు సంస్థ యజమాని కె సురేష్. 18 ఏళ్లుగా వడ్డీ చెల్లించి ఇప్పుడు చీట్ చేశాడు. ప్రశ్నించేందుకు వెళ్లిన బాధితులకు కార్యాలయానికి తాళం వేసి ఉండడంతో మోసపోయినట్లు గ్రహించి పోలీసులను ఆశ్రయించారు.